మేష రాశి వారికి 22, 23, 24 తారీఖులలో జరగబోయేది ఇదే. నక్క తోక తొక్కినట్లే రెండు శుభవార్తలు అనేవి వినబోతున్నారు. అసలు మేషరాశి వారు ఎటువంటి శుభవార్తలు అనేవి వినబోతున్నారు, అసలు నక్కతోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు చెప్పాల్సి వచ్చింది, అసలు ఈ 3 రోజులలో జరగబోయేది ఏంటి, ఇదంతా కూడా తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. చాలామంది కూడా నన్ను గురువు గారి గురించి అడుగుతున్నారు, అక్క ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతున్నాము, మీకు తెలిసిన గురువు గారు ఎవరైనా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారు. నేను పదే పదే ఈ గురువు గారి గురించి ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, నా జీవితంలో నేను కష్ట సమయంలో ఉన్నప్పుడు ఈ కష్టం నుంచి బయటపడగలనా అనుకున్న సమయంలో ఈ గురువు గారిని అయితే కాంటాక్ట్ అయ్యానండి. ఈ గురువుగారు చేసిన పూజల వల్ల ఆ కష్టం నుంచి బయటపడి ఈ రోజున ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాను. అలాగే మీ జీవితాలలో ఎటువంటి సమస్యలున్నా కానీ శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. Phone number 989113230. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువు గారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా మేషరాశి వారి గురించి ఈ 3 రోజులలో ఏం జరుగుతుంది ఇదంతా కూడా తెలుసుకుందామండి. అసలు మేషరాశి వారి యొక్క స్వభావం ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. మొదటైతే మేషరాశి వారు చాలా చాలా తెలివైన వారు. వారు చూడడానికి ఎలా కనిపిస్తారు అంటే కనుక చాలా అమాయకంగా కనిపిస్తూ ఉంటారు. మేక అయితే చూడడానికి ఎలా అమాయకంగా కనిపిస్తుందో మేషరాశి వారు కూడా అలాగే అమాయకంగా కనిపిస్తూ ఉంటారు. ఇలా అమాయకంగా కనిపిస్తున్నారు కదా అని చెప్పి వారిని తక్కువ అంచనా వేస్తే మాత్రం నిజంగా ఎదుటివారు పిచ్చి వాళ్ళతో సమానమే. ఎందుకంటే మేషరాశి వారు మాత్రం చాలా అంటే చాలా తెలివైన వారు. వారు ఏదైనా కానీ ఒక పనిని పూర్తి చేయాలి అనుకుంటే దాన్ని ఎంతో చాకచక్యంతో తెలివిగా ఆ పనిని చాలా ఈజీగా పూర్తి చేస్తారనమాట. ఎదుటి వారికి ఎంతో కష్టం అనిపించిన పని కూడా వీరి చేతుల్లో పడితే చాలా ఈజీగా అయిపోతుందనమాట. మేషరాశి వారు కుటుంబానికి ఎక్కువ ప్రాముఖ్యతను ఇస్తారు. తల్లిదండ్రులకు కానీ భార్య బిడ్డలకి కానీ చాలా విలువనిస్తారు మేషరాశి వారు. మేషరాశి వారు చాలా మంచి ఉద్యోగంలో స్థిరపడాలి అని చెప్పి అనుకుంటారు. వారి యొక్క చదువుకు తగ్గట్లుగానే మంచి ఉద్యోగంలో సెటిల్ అవుతూ ఉంటారనమాట. మేషరాశి వారి మనసు ఏ విధంగా ఉంటుంది అంటే, ఎదుటి వారు ఎవరన్నా కష్టాలు పడుతూ ఉంటే మాత్రం ఆ కష్టాలని చూస్తూ ఉండరు. ఆ కష్టం నుంచి ఎలా బయటపడవేయాలి అని చెప్పి, ఆ కష్టం వారికి మళ్ళీ తిరిగి రాకుండా ఉండాలి అంటే ఎటువంటి సలహాలు ఇవ్వాలో వీరికి బాగా తెలుసు. కనుక వారు ఎటువంటి సలహాలు ఇచ్చి వారిని బయట పడేస్తారు అంటే కనుక మళ్ళీ జీవితంలో వారు ఆ కష్టంలో పడరు. అంత అద్భుతమైన సలహాలు ఇస్తూ ఉంటారనమాట. వీరికి ఇంత మంచి మనసు ఉండడం వల్ల వీరికి దైవానుగ్రహం కూడా చాలా ఎక్కువగానే ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. కాకపోతే మేషరాశి వారికి శత్రువులు కొంతమంది ఎక్కువగా ఉంటారనమాట. అది కూడా బంధుమిత్ర వర్గంలోనే. వీరి యొక్క తెలివితేటలను చూసి, వీరు ఎంతో సమర్థవంతంగా జీవితంలో ముందడుగు వేయడం చూసి, వీరి యొక్క ఎదుగుదలను చూసి వీరి యొక్క బంధువులే వీరు ఎప్పుడు పూర్తిగా డౌన్ అయిపోతారా, ఎప్పుడు నష్టపోతారా, ఎప్పుడు ఏడుస్తారా, ఎప్పుడు ఏ కష్టాలు వస్తాయా అని చెప్పి ఇలా ఈ విధంగా ఎదురు చూస్తూ ఉంటారనమాట. కాబట్టి మన వాళ్ళే కదా అని చెప్పి బంధువర్గంలో ఎప్పుడూ కూడా మీరు వెళ్ళి మీ యొక్క సీక్రెట్లు చెప్పడం కానీ, అంతేకాకుండా మీ యొక్క పర్సనల్ విషయాలు చెప్పడం కానీ, లేదా మీ వీక్ పాయింట్లు ఏదైనా ఉంటే అవి వారితో షేర్ చేసుకోవడం కానీ, మీకు ఇంత లాభం వస్తుంది, ఇంత నష్టం వస్తుంది అని చెప్పి చెప్పడం కానీ, ఇటువంటివన్నీ కూడా కేవలం ఒక్క ఇంట్లో వాళ్ళతో తప్పితే స్నేహితులతో కానీ బంధువులతో కానీ ఈ విషయాలు చెప్పకుండా ఉంటేనే మంచిదనమాట. అంతేకాకుండా మేషరాశి వారు ఎదుటి వారు ఏదన్నా గొడవ పడుతుంటే ఆ గొడవలకి కూడా వీరు దూరంగా ఉంటేనే మంచిది. ఎందుకంటే వీరు వెళ్ళి ఆ తలదూర్చడం వల్ల వీరి మీద కొత్త నిందలు పడే అవకాశం ఉంటుంది. వీళ్ళ మీద ఒక బ్యాడ్ ఇంప్రెషన్ అంటాం కదా, ఆ బ్యాడ్ ఇంప్రెషన్ వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. మేషరాశి వారికి కొంచెం పని ఒత్తిడి అనేది ఎక్కువగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు ఈ 3 రోజులు. కాబట్టి వీరు కాస్తంత రిలాక్స్ అవుతూ ఆ పనిని తెలివిగా చేసేట్టు, వీరికి తెలివితేటలు ఎక్కువే కాబట్టి ఎంత ఈజీగా పనిని చేసుకోవచ్చా అని ఆలోచించుకొని ఆ ఆలోచనకు తగ్గట్లుగా పనిచేస్తూ కాస్త స్ట్రెస్ లెవెల్ని తగ్గించుకుంటే వీళ్ళ హెల్త్ అనేది వీరికి అనుకూలిస్తుంది అనమాట. ఎంత హెల్త్ అనుకూలించినప్పటికీ కూడా కొంచెం కాళ్ళ నొప్పులతో తలనొప్పితో అయితే వీరు చాలా ఎక్కువగా బాధపడుతూ ఉంటారనమాట. కాబట్టి లిక్విడ్ డైట్ ఉన్న ఫుడ్ ఎక్కువగా తీసుకోవడం చాలా మంచిది. అంతేకాకుండా దైవారాధన చేసుకుంటే కూడా మేషరాశి వారికి చాలా అద్భుతంగా కలిసి వచ్చే అవకాశం అనేది కనిపిస్తుంది. ఇక కుటుంబ పరంగా కూడా మేషరాశి వారిని చాలా ఎక్కువగా గౌరవిస్తారు. సమాజంలో వీరికంటూ ఒక కొత్త గుర్తింపు అనేది ఏర్పడుతుంది. మేషరాశి వారికి ఏదైనా కానీ ప్రాధాన్యత ఇవ్వడం కానీ, ఏదైనా ఒక పెద్ద మనిషి తరహాలుగా నుంచోపెట్టడం కానీ, వీరి యొక్క సలహాలు ఏదైనా కష్ట సమయంలో ఉన్నప్పుడు వీరి యొక్క సలహాలను తీసుకోవడం కానీ ఇలా చేస్తూ ఉంటారనమాట. కాకపోతే వీరికి ఏంటంటే కొంచెం కోపం ఉంటుంది. ఆ కోపాన్ని కనుక కంట్రోల్ చేసుకోగలిగితే వీరిని మించిన వారు మరో రాశి వాళ్ళు లేరు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఏది ఏమైనప్పటికీ కూడా మేషరాశి వారి యొక్క తెలివితేటలతోనే ఏదైనా కానీ సాధిస్తారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక మేషరాశి వారు వినబోయే శుభవార్తలేంటో ఇవన్నీ కూడా తెలుసుకుందాం. 22వ తారీఖు శనివారం రోజు మేషరాశి వారికి చాలా అద్భుతంగా కలిసి రానుందనమాట. ముఖ్యంగా మొదటి శుభవార్త ఏంటి అంటే కనుక వీరికి వివాహ గడియలు అనేవి ప్రారంభమయ్యాయి అని చెప్పి చెప్పుకోవచ్చు. వీరికి ఈ యొక్క మార్చి నెలలో కానీ లేదా ఏప్రిల్ నెలలో కానీ వివాహాలు కుదిరే అవకాశం ఉంది. కొంతమందికి వివాహాలు అనేవి జరిగే అవకాశం కూడా బాగా కనిపిస్తుంది అనమాట. లేదంటే సంబంధాలు అనేవి మాట్లాడుకుంటారు, కుదురుతాయి, వీళ్ళని వెతుక్కుంటూ వస్తారనమాట. మేమిస్తాము మేమిస్తామని అమ్మాయిలకి అబ్బాయిలైనా కానివ్వండి, అబ్బాయిలకి అమ్మాయిలైనా కానివ్వండి, వీరికంటూ ఒక కొత్త ప్రయారిటీ ఇస్తారనమాట వివాహం చేసుకోవడం కోసం అని చెప్పి. ఇది ఒక శుభవార్త అనే చెప్పుకోవాలి. ఎందుకంటే జీవితంలో చాలా మంచి గడియ ఏదన్నా ఉంది అంటే అది వివాహ గడియ అనమాట. అంటే పుట్టిన సందర్భాన్ని ఎవరూ కూడా పుట్టిన రోజు ఊహ తెలిసిన తర్వాత జరుపుకుంటాం, కానీ మనం పుట్టినప్పుడు సంబరంగా చేసుకునేది తల్లిదండ్రులు, ఆ పుట్టిన వ్యక్తి కాదు. కానీ వీరికంటూ వీరు సంబరంగా చేసుకునేది వివాహం మాత్రమే. అటువంటి వివాహం అనేది జీవితంలో అన్నిటికంటే పెద్ద శుభవార్త అని చెప్పి చెప్పుకోవాలి. ఆ వివాహ గడియలు అనేవి ఆరంభమయ్యాయి అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక 22వ తారీఖు శనివారం చూసుకున్నట్లయితే కొంచెం వర్క్ స్ట్రెస్ అనేది ఎక్కువగా ఉంటుంది వీరికి. ఉద్యోగపరంగా చాలా బాగుంటుంది. చాలా చాకచక్యంతో ఉద్యోగంలో ఎటువంటి లోట్లు లేకుండా టైంకి పర్ఫెక్ట్గా అన్ని పూర్తి చేస్తారు. వీరి పై అధికారుల చేత కూడా ప్రశంసలు అందుకుంటూ ఉంటారనమాట. వ్యాపార పరంగా చాలా బాగుంటుంది, బిజినెస్ పరంగా చాలా బాగుంటుంది. ప్రయాణాలు కూడా చిన్న చిన్న ప్రయాణాలు, కొంచెం దూరం వెళ్ళే ప్రయాణాలు అనేవి కలిగే అవకాశం కనిపిస్తుంది అనమాట. కాస్తంత ప్రయాణాలు చేసుకునేటప్పుడు జాగ్రత్తగా వహించండి. బైక్ మీద వెళ్తుంటే తప్పకుండా హెల్మెట్ని పెట్టుకోండి. కారుల్లో వెళ్ళే వాళ్ళైతే సీట్ బెల్ట్ పెట్టుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇక రోడ్డు దాటేటప్పుడు కూడా చూసుకొని రోడ్డు దాటండి. కొంచెం వాటర్ డైట్ ఎక్కువగా తీసుకుంటూ ఉండండి, ఎందుకంటే మీకు కొంచెం మైగ్రేన్ సూచనలు అనేవి కనిపిస్తున్నాయి కాబట్టి. ఇక ఎక్కువ స్ట్రెస్ అవ్వడం వల్ల కళ్ళ మంటలు కూడా వచ్చే అవకాశం అనేది కనిపిస్తుంది అనమాట. ఎక్కువ స్క్రీన్కి సంబంధించిన జాబ్స్ అనేవి వీరు చేస్తూ ఉంటారు కాబట్టి కళ్ళు మంటలుగా ఉండడము, కళ్ళ వెంట నీరు కారడము, కొంచెం తలనొప్పిగా అనిపించడం, ఇటువంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి వీటికి సంబంధించినవి రాకుండా ఉండడానికి కావలసిన ఫుడ్ను తీసుకోవడం, ఇటువంటివన్నీ కూడా చేస్తూ ఉండాలన్నమాట. ఇక ఓవరాల్గా 22వ తారీఖు ఉదయం నుంచి సాయంత్రం వరకు మేషరాశి వారికి చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక 23వ తారీఖు విషయానికి వస్తే మాత్రం మేషరాశి వారికి ఆదివారం అనమాట. ఫుల్ రెస్ట్ మూడ్లో ఉంటారనమాట. కొంచెం పనుల నుంచి తప్పించుకుంటారు. ఆదివారం కలిసి వచ్చింది కాబట్టి చాలా రిలాక్స్ మూడ్లో ఉంటారు. కుటుంబానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారని చెప్పి చెప్పుకోవచ్చు. దైవ దర్శనం చేసుకునే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇక కాస్త బంధుమిత్ర వర్గాలను కూడా కలిసే అవకాశం అనేది బాగా కనిపిస్తూ ఉన్నది. ఇక పి అనే లెటర్ ఉన్న వాళ్ళతో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి, మీ వెన్నంటే ఉంటారు. ఈ పి అనే లెటర్ ఉన్నవారు స్నేహితుల్లో కానీ, బంధువుల్లో కానీ, లేదా కొలీగ్స్ దగ్గర కానీ, అంటే జాబ్స్ దగ్గర ఉద్యోగం చేసే దగ్గర కొలీగ్స్ కానీ ఇలా పి అనే లెటర్ ఉంటారు. ఈ పి అనే లెటర్ మాత్రం మీతో మంచిగా నటిస్తారు. చాలా అద్భుతంగా అసలు నిన్ను మించిన వారు మరొకరు లేరు అన్నట్లుగా పొగుడుతూ ఉంటారనమాట. కానీ మీ వెనకే ఉండి గోతులు తవ్వి మిమ్మల్ని ఎలా పడేయాలా అని చెప్పి చూస్తూ ఉంటారు వారు. పి అనే లెటర్ వారు మాత్రం.
కాస్త జాగ్రత్తగా ఉండండి. ఈ ఆదివారం రోజు కొంచెం ఫ్యూచర్ గురించి ఆలోచిస్తారు. నా పరిస్థితి ఏంటి, నా బిడ్డల పరిస్థితి ఏంటి, నా వైఫ్ పరిస్థితి ఏంటి, నా తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి, ఇలా కొంచెం ఆలోచనలోకి వెళ్ళిపోతారనమాట. ఇలా ఆలోచనలోకి వెళ్ళిపోవడం వల్ల కొంచెం నిద్ర పట్టకపోవడం ఇటువంటివన్నీ జరుగుతాయి. కొంచెం డిప్రెషన్లోకి వెళ్తారనమాట. కాస్త ఆలోచన అనేది తగ్గించుకోండి, దైవారాధన చేసుకోండి. ఏది జరిగినా కూడా మన మంచికే అని చెప్పి అనుకోండి. మీ తెలివితేటలు మీకు అద్భుతంగా ఉపయోగపడతాయి. వాటిని ఉపయోగించుకునే ప్రయత్నం చేయండి. పి అనే లెటర్తో జాగ్రత్తగా ఉండండి, దైవారాధన చేసుకోండి. ఈ యొక్క 23వ తారీఖు ఆదివారం కూడా వీరికి ఎటువంటి ప్రమాదాలు కానీ ఏవీ లేవు, చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక 24వ తారీఖు సోమవారం విషయానికి వస్తే మాత్రం కొంచెం వర్క్ టెన్షన్లో పడిపోతారనమాట. కాస్తంత బిజీగా ఉంటారు ఈరోజు. ఉద్యోగరీత్యా కూడా మంచిగా కలిసి వస్తాయి, ఆర్థికంగా బాగా కలిసి వస్తుందని చెప్పి చెప్పుకోవచ్చు. వ్యాపార పరంగా కూడా చాలా బాగుంటుంది, రియల్ ఎస్టేట్ పరంగా చాలా బాగుంటుంది. విద్యార్థులకు కూడా అన్ని అనుకూలతలే. కాంపిటీషన్ ఎగ్జామ్స్ అనేవి జరిగే అవకాశం కనిపిస్తుంది కాబట్టి ఎగ్జామ్స్లో కూడా మంచిగా అన్ని వీరికి వచ్చిన సిలబస్సే వస్తుందన్నమాట. వీరికి నచ్చిన సిలబస్సే, వీరికి వచ్చిన సిలబస్సే వస్తుంది. మంచి మార్కులతో ఉత్తీర్ణత పొందే అవకాశం కూడా కనిపిస్తుంది 24వ తారీఖు. కుదిరితే కనుక శివాలయానికి వెళ్ళండి, అభిషేకాలు చేయించుకునే ప్రయత్నం చేయండి మహాశివునికి. ఈ విధంగా అభిషేకాలు చేయించుకోవడం వల్ల మీకు జాతకరీత్యా కూడా గ్రహాలు ఏమన్నా అనుకూల స్థితిలో లేకపోతే గ్రహాల అనుకూల స్థితి అనేది ఏర్పడుతుంది. మీ జాతక పరంగా కూడా చాలా బాగుంటుంది. ఇక బిజినెస్ పరంగా చూసుకుంటే రియల్ ఎస్టేట్ పరంగా చాలా బాగుంటుంది. సినీ రంగ పరిశ్రమల్లో కూడా చాలా బాగుంటుంది. లవర్స్ విషయానికి వస్తే లవర్స్ పరంగా కూడా చాలా బాగుంటుంది. ఇంట్లో హౌస్ వైఫ్లు కూడా చాలా బాగుంటుంది అనమాట. ఓవరాల్గా సోమవారం అయితే చాలా స్మూత్గా రోజు గడిచిపోతుంది. వీలైనంత ఇబ్బందులు ఏమి ఉండవు, చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ఇక వీరు వినాలి అనుకుంటున్న రెండవ శుభవార్త ఏంటి అంటే ఉద్యోగం లభిస్తుంది. మొదటిది వివాహం, రెండవ శుభవార్త ఉద్యోగం. 24వ తారీఖు సోమవారం ఎవరన్నా కానీ ఇంటర్వ్యూలకు వెళ్ళాలనుకుంటే వెళ్ళండి. ఉద్యోగానికి సంబంధించిన ప్రయత్నాలు ఏవైనా చేయాలి అనుకుంటే చేయండి. వివాహపరంగా ఉద్యోగపరంగా చాలా అనుకూలంగా కనిపిస్తుంది సోమవారం కూడా. కాబట్టి ఉద్యోగ ప్రయత్నం చేసుకుంటే మీరు అనుకున్న ఉద్యోగం మీకు వస్తుంది, మీకు నచ్చిన ప్యాకేజ్తో మీకు వస్తుందన్నమాట. ఖచ్చితంగా ట్రై చేయండి. మరి ఓవరాల్గా అయితే 22, 23, 24 మేషరాశి వారికి అయితే ఈ విధంగా ఉందండి. చాలా అద్భుతంగా ఉంది, చాలా మంచిగా ఉందన్నమాట. నిజంగా నక్కతోక తొక్కినట్లే, ఎందుకంటే ఇంతకంటే స్మూత్గా ఎవరికి కూడా ఉండదనే చెప్పుకోవాలి. చాలా అద్భుతంగా ఉంది. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. నేను మీ నుంచి కోరుకునేది అదే అనమాట. మీరు ఇచ్చే లైక్ వల్ల మరికొంతమంది మేషరాశి వారికి ఈ వీడియో రీచ్ అవుతుంది. ఫస్ట్ టైం ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.